karivepaku pachadi ట్రై చేద్దామా ఇవాళ? ఈ karivepaku pachadi కోసం మనము పచ్చిగా ఉన్న karivepaku తీసుకొని వాటర్లో బాగా కడిగి దాన్ని నీడలో ఇలా వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాం. ఇందులో ఫస్ట్ మనము టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు అండ్ శనగపప్పు అండ్ జీలకర్ర అండ్ వట్టి మిరపకాయలు, సారీ ఎండు మిరపకాయలు అండ్ తెల్ల ఉల్లిపాయ, ఆవాలు, మెంతులు అండ్ ధనియాలు. వీటన్నిటిని వేయించుకొని ఉంచుదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఫస్ట్ మనం మెంతులు వేసుకొని వేయించుకుందాం. బాగా దూరగా వేయించుకుంటే మంచి సువాసన వస్తుంది. Then ఇందులోకి ధనియాలు వేసుకొని వేయించుకుందాం. Then ఇందులో మనము శనగపప్పు అండ్ నువ్వులు కూడా యాడ్ చేసేస్తాం. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే నేను జీలకర్ర అండ్ ఆవాలు కూడా కొద్ది కొద్దిగా వేసాను. అండ్ then ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నా. ఎండుమిరపకాయలు మీకు ఎంత కారంగా తినాలనుకుంటే అన్నీ వేసుకోవచ్చు, మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోండి. వీటిని ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని దించేసి చల్లగా అయిన తర్వాత వీటిని రోటి పచ్చళ్ళలో మనం దంచుకుందాం. అవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి మనము karivepaku వేసుకొని వేయించుకుందాం. ఇలా karivepaku అంతా మొత్తం వేసుకొని వేయించుకోవాలి. ఇలా karivepaku అంతా మంచిగా వేయించుకోవాలి. ఇలా వాటర్ ఎవాపరేట్ అయ్యి కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు పచ్చడి కదా, అందుకు ఎక్కువ క్రిస్పీగా అవసరం లేదు. మనకు పొడికైతే ఎక్కువ క్రిస్పీగా కావాలి, కానీ మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్రిస్పీగా అవసరం లేదు.
ఇప్పుడు ఈ వేయించిన karivepaku then ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలిసి రోట్లో దంచుకొని పెట్టుకుందాం. చూడండి, మనం రోటి పచ్చడి కోసం ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వస్తువులన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లగా అయ్యాయి. వాటినన్నిటిని వేసుకొని దానికి తగినంతగా కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఈ కల్లుప్పు వేయడం వల్ల మనకి సోడియం అనేది మన బాడీలోకి బాగా అబ్జర్బ్ అవుతుంది. అదే నార్మల్ సాల్ట్ వేసుకోవడం వల్ల మన బాడీకి అంతగా అబ్జర్బ్ కాదు. You can try it once. ఇప్పుడు మనం వేయించుకున్న karivepaku కూడా వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇందులోకి మనము ముందుగా కొద్దిగా నానబెట్టుకున్న చింతపండును కోసి వేసి దంచుకోవాలి. మన రోటి పచ్చడి ఇది సిద్ధంగా అయింది. ఇప్పుడు మనం ఇందులో తిరువాత వేసుకుందాం.